ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా సంతానం లేని వాళ్ళ కోసం ఒక పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ని, అలాగే ఒక అద్భుతమైనటువంటి మంత్రాన్ని, ఒక అద్భు అపురూపమైన చిత్రాన్ని మీ బెడ్రూమ్లో పెట్టుకోవాల్సింది అంటే ఏ దిక్కున ఎలా పెట్టుకోవాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా తెలియచేస్తాను. మనకి చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారండి, పిల్లలు లేరు, పిల్లలు కలగాలి అని, అలాగే పుట్టే బిడ్డ క్షేమంగా ఉండాలి అని, కొంతమంది హార్ట్ బీట్ లేదు అని ఎంతో ఎమోషనల్గా వాళ్ళ యొక్క బాధలనేది చెప్పుకుంటూ మనకి కామెంట్ చేయడం అనేది జరిగింది. కాబట్టి అలాంటి వాళ్ళందరి కోసం అయితే ఈరోజు పిల్లలు కలగని వారికి, పిల్లలు లేక దోషాల వలన ఇబ్బంది పడుతూ ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క మంత్రం అనేది, స్విచ్ వర్డ్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే వీడియో అనేది మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ఇమేజెస్ కానీ నేను చెప్పే స్విచ్ వర్డ్స్ కానీ మీకు క్లియర్గా తెలియాలి కాబట్టి ఎప్పుడు ఏది చెప్తున్నాను అనేది మిస్ అవ్వకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఖచ్చితంగా సంతానం లేని వాళ్ళందరికీ కూడా సంతానం కలగాలి అని ప్రతి ఒక్కరూ కూడా ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుందామండి. అయితే చాలామందికి పిల్లలు లేరు అంటే వాళ్ళు తెలిసి తెలియని వయసులో దోషాలనేవి వచ్చి ఉండవచ్చు. అంటే కొంతమందికి అయితేనేమో నాగదోషం అంటే ఒకవేళ పాముల్ని చంపటం వలన కావచ్చు, లేదా తొక్కి వాటిని ఏదైనా బాధ పెట్టుంటే అట్లా తెలియని వాళ్ళకి ఈ నాగదోషం వలన కానీ పితృదోషం వలన కానీ సంతానం అనేది కలగకుండా కొంతమందికి ఆలస్యం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అలాంటి దోషాల నివృత్తికి కూడా మనం ఇప్పుడు చెప్పుకోబోయే మంత్రం అనేది చాలా చక్కగా పనిచేస్తూ ఉందన్నమాట. కాబట్టి ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపినటువంటి ఈ యొక్క పవర్ఫుల్ వర్డ్ అనేది మీ అందరి జీవితాల్లో నవ్వులని, సంతోషాన్ని పూయించాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఆ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా మూడు రోజులు అంటే మూడు రోజులు కాదండి, మూడు పూటల స్విచ్ వర్డ్ అయితే చార్ట్ చేయవలసి ఉంటుంది. అలాగే మంత్రాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా మీకు కుదిరినప్పుడల్లా చార్ట్ చేసుకోవచ్చు అన్నమాట. స్విచ్ వర్డ్ని చార్ట్ చేయటానికి ఎలాంటి నియమాలు నిబంధనలు అనేటువంటివి నేను చెప్పటం లేదండి. మంత్రాన్ని మాత్రం మీరు జపించాలి అనుకుంటే కొద్దిగా ఆడవాళ్ళైతే పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించకండి, మిగతా ఏ సందర్భంలో అయినా జపించుకోవచ్చు అన్నమాట. మీరు ముందుగా మంత్రాన్ని చెప్తాను, అలాగే తరువాత స్విచ్ వర్డ్ని తెలియచేస్తాను. ఇంకా చాలామందికి మాకు అన్నీ బాగానే ఉన్నాయి, అయినా కూడా మాకు ఇంకా మా జీవితంలో పిల్లలు అనేది కలగలేదు, మాకు ఎలాంటి దోషాలు లేవు అని వేరే ఏదైనా అపోహలున్నా, ఇంకా ఏదన్నా చెప్పుకోలేని సమస్యలు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే మాకు తెలిసినటువంటి ఒక గురువుగారు ఉన్నారండి. ఆ గురువుగారు వచ్చి భవానీరాజు గారు. ఎలాంటి సమస్యకైనా కూడా ఒక్క ఫోన్ కాల్ ద్వారానే మీకు పరిష్కారాన్ని తెలియచేస్తారన్నమాట. భార్యాభర్తల సమస్యలు, సంతానం, స్త్రీ పురుషులు లేదా ప్రేమ వ్యవహారం, తోడికోడళ్ళు, అన్నదమ్ములు, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, ఇట్లా విద్య, ఉద్యోగం, సంతానం, విదేశీయానం, ఏ సమస్యకైనా కూడా ఒక్క ఫోన్ కాల్ ద్వారా మీకు పరిష్కారాన్ని చూపిస్తారన్నమాట. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి double eight nine seven double seven six four double four. మీకు తెలియకుండా మీ మీద జరిగేటువంటి చెడు ప్రయోగాల వలన కలగకపోవచ్చు మీకు పిల్లలు, అలాగే వశీకరణం వలన కూడా కలగకుండా ఉండవచ్చండి. ఒక్కసారి గురువుగారికి ఫోన్ చేశారు అంటే మీరు కూర్చున్న చోట నుంచి కదలకుండా మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను మీకు బెడ్రూమ్లో పెట్టుకోవటానికి ఒక ఇమేజ్ అనేది చూపిస్తానండి. మీరు ఆ ఇమేజ్ అంటే కొనుక్కొచ్చుకొని మనకి బయట అమెజాన్లో కూడా దొరుకుతుందన్నమాట. అది తెప్పించుకొని మీరు మీ యొక్క బెడ్రూమ్లో మీరు నిద్ర లేవగానే చూసేటట్లుగా, మీరు పడుకునే ముందు చూసేటట్లుగా పెట్టుకోవచ్చన్నమాట. అది మన గర్భధారణకి చాలా మంచి ఎఫెక్ట్ని అంటే మంచిని కలుగ చేస్తుందన్నమాట. ఇది శాస్త్రీయంగా సాంకేతికంగా కూడా ఎంతోమందికి అందుచిక్కని విషయం లాంటిది. అదేనండి పోమోగ్రానైట్, దానిమ్మకాయ. అంటే ఒక్క దానిమ్మకాయలోకి అన్ని గింజలు ఎలా వస్తాయి అనేటువంటిది చాలా విశేషమైనటువంటి విషయం అన్నమాట. కొబ్బరికాయ లోపలికి నీళ్లు ఎలా వస్తాయి, ఇట్లా మనం దేవునికి సమర్పించేటువంటి కొన్ని కొన్ని అద్భుతాలు ఉన్నాయి. నార్మల్గా యాపిల్ కాయ లాంటివి అయితే మనకి కాయ కాస్తుంది, పండుతుంది. కానీ ఈ దానిమ్మకాయలోకి ఇన్ని గింజలు అనేవి ఎలా వస్తున్నాయి, ఇట్లా కొన్ని కొన్ని మనకి ఉపయోగపడేటువంటివి దేవునికి నైవేద్యంగా పెట్టి మీరు భుజించటం వలన మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అయితే ఏ దేవుని దగ్గర ఇవి పెట్టాలి అంటే కనుక సుబ్రహ్మణ్య స్వామి వారి దగ్గర ఈ దానిమ్మ పళ్ళని మీరు ప్రసాదంగా పెట్టి మీ భార్యాభర్తలు ఇరువురు భుజించటం వలన తొందరగా సంతానం అనేది కలుగుతుందన్నమాట. అలాగే నాగదోషాలు లాంటివి ఏమైనా ఉన్నా కూడా మనం సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు అనేది చేయించినట్లయితే ఖచ్చితంగా అవి తొలగిపోతాయన్నమాట. కాబట్టి తెలియని వాళ్ళు తెలుసుకోవటం కోసం ప్రత్యేకంగా ఇది చెప్పడం అనేది జరుగుతూ ఉందండి. కాబట్టి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఒకవేళ మీకు తెలిసి ఉంటే కనుక ఖచ్చితంగా తెలియని వాళ్ళకి, అడుగుతున్న వాళ్ళకి వీడియో షేర్ చేయండి. లేదు వీడియో కాకపోయినా మీ నోటి ద్వారా అయినా తెలియచేయండి. ఆ సంతానం లేని బాధ అనేటువంటిది అనుభవించే తల్లికి మాత్రమే తెలుస్తుంది.
కాబట్టి మన వంతు సాయంగా మనకి చేతనైంది పక్క వాళ్ళకి ఎప్పుడైనా చెప్పటంలో తప్పు లేదన్నమాట. అది మంచి అన్నప్పుడు ఎవరికైనా చెప్పవచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు కొబ్బరికాయతో స్వామివారికి ప్రతిఫలం కోసం అంటే గర్భధారణ కోసం మీరు స్వామివారికి సమర్పించండి. అలాగే దానిమ్మ గింజలను సమర్పించి వాటిని మీ ఇరువురు మాత్రమే భుజించండి. అట్లాగే మీకు ఇప్పుడు సుబ్రహ్మణ్య వారి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క మంత్రం గురించి చెప్తానండి. ఈ మంత్రాన్ని మీరు చదవగలిగినన్ని సార్లు కానీ లేదంటే నూట ఎనిమిది సార్లు కానీ జపించండి. రోజులో ఎప్పుడైనా మీకు కుదిరిన సమయంలో ఈ యొక్క మంత్రం అనేది జపించవచ్చన్నమాట. ముందుగా చెప్పినట్టు పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిని ఉన్న వాళ్ళైతే జపించకండి. ఒకవేళ మాకు తెలియదు కదమ్మా అనుకుంటే తరువాత తలస్నానం చేసి జపించండి. మీరు ఈ ప్రక్రియని ఖచ్చితంగా మంగళవారం రోజు, శుక్రవారం రోజు చాట్ చేయటం, మంత్రాన్ని జపించటం అనేది ప్రారంభించండి. మనం సుబ్రహ్మణ్య స్వామి వారికి మంగళవారం రోజున చేయటం అనేది చాలా అద్భుతమైన ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. అందుకే ముఖ్యంగా మంగళవారం రోజున ఈ చిన్న పరిహారంతో, స్వామివారి పూజతో, ఈ మంత్రోచ్చారణతో మీ అందరికీ కూడా పిల్లలు లేని వారు, సంతానం కలగని వారికి ఎంతో ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మీకు మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను, గమనించండి. ఓం శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యై నమః. ఓం శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యై నమః. ఓం శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యై నమః. విన్నారు కదండి ఈ అద్భుతమైన సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క మంత్రాన్ని సంతానం కొరకు మీకు కుదిరినన్ని సార్లు మీరు ప్రతిరోజు కూడా జపించటం వలన మీకు ఖచ్చితంగా సంతాన భాగ్యం అనేది కలుగుతుందన్నమాట. అలాగే మరొక స్విచ్ బోర్డ్ అంటే ఇది యూట్రస్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా ఆడవారికి ఖచ్చితంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి మన గర్భ సంబంధిత ఏదైనా తెలియని అంటే మనకి తెలియని ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని పూర్తిగా నిర్మూలించేటువంటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్. ఇప్పుడు ఆ స్విచ్ వర్డ్ని మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను, చూడండి. Shanti adjust womb B, Shanti adjust womb B. ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది మాత్రం ప్రతిరోజు మూడు పూటల ఇరవై ఎనిమిది సార్లు ఉదయం ఇరవై ఎనిమిది సార్లు, మధ్యాహ్నం ఇరవై ఎనిమిది సార్లు, సాయంత్రం ఇరవై ఎనిమిది సార్లు మీరు ఖచ్చితంగా ఈ యొక్క స్విచ్ బోర్డ్ని చా చాట్ చేసినట్లయితే మీ యూట్రస్ సమస్యలు అనేవి తొలగిపోయి ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అనేది కలుగుతుంది. ఈ దానిమ్మ గింజల ఇమేజ్ అనేది మీరు నిద్రించే మంచానికి ఎదురుగా, అంటే మీ కాళ్ళకి తిన్నగా కాకుండా కాస్త పైకి పెట్టుకొని ప్రతిరోజు ఉదయం లేవగానే సాయంత్రం నిద్రించే ముందు ఒక పది నిమిషాలు చూస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు అంతే సంతాన భాగ్యం అనేది కలుగుతుందన్నమాట. నమ్మకంతో చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రతిఫలం అనేది దక్కుతుంది. Thank you.